ఫినిషింగ్ తర్వాత చేసి నేను చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ని కొద్దిగా ఫాలో.
మళ్ళీ భవిష్యత్తులో పోటీకి తయారవ్వాలి. అందుకని మీరందరూ ఎక్కడే ఉండండి. ఈ ప్రైజులు తీసుకునే వాళ్ళే కాకుండా మిగిలిన వాళ్ళు కూడా ఏదో చిన్నది మా చేతనైన గిఫ్ట్ ఇచ్చి పంపిద్దామన్న ఆలోచన ఉంది. అందరూ కూడా ఈ పార్టిసిపేట్ అయిన వాళ్ళు అందరూ కూడా తప్పనిసరిగా ఉండగలరని కోరుచున్నా.
మీ అందరికీ కూడా ఇక్కడ కొత్తగా ఏంటంటే క్యాష్ అవార్డ్స్ ఒక ముగ్గురికి ఇవ్వబడతాయి, ఫస్ట్, సెకండ్, థర్డ్. కానీ మిగిలినటువంటి 24 మందిలో 21 మందికి కూడా మీకు గిఫ్ట్లు ఉన్నాయి.
ప్రతి ఒక్కళ్ళకి కూడా గిఫ్ట్ ఉంది. ఓకే, ఎవరు కూడా ఇవాళ ముగ్గు వేయడానికి వచ్చాను, మీ ఇంటికి పోగానే మీ అమ్మో మీ నాన్నో ఏం తెచ్చావంటే గిఫ్ట్ తెచ్చానని సంతోషంగా చెప్పండి. సంతోషంగా పండగ నిర్వహించుకోవాలనే ఉద్దేశంతో మరి సర్పంచ్ గారితో మాట్లాడి మీ అందరికీ కూడా, అంటే పార్టిసిపెంట్స్ అందరికీ కూడా గిఫ్ట్లు ఇస్తున్నాము.
అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా తరపున మరియు మన ఎమ్మెల్యే గారైనటువంటి మట్టా రాగమయి దయానంద్ గారి తరపున కూడా పేరువంచ గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మన సర్పంచ్ గారికి మరియు మన స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఒక పండుగ వాతావరణం, ఏదో ఏ కార్యక్రమం అయినా సరే 10 మంది కలిస్తేనే అది సంతోషం. అక్కడి నుంచే సాంప్రదాయం, సంస్కృతులు. మరి మన సంస్కృతిని మర్చిపోకుండా ఇలాంటి ముగ్గుల పండుగని పెట్టుకున్నటువంటి మన పేరువంచ సర్పంచ్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఆడవాళ్ళంటేనే ముగ్గులు, ముగ్గులంటేనే ఆడవాళ్ళు అన్నంత చక్కగా వేశారు. ఎంతో ఓపికగా ఏ పని చేసినా ఒక నియమ నిబంధనలు, కొన్ని రకాలైనటువంటి ప్రిన్సిపల్స్ ఉంటాయి మనకి. ఏ పనైనా చేయండి, ప్రొద్దుట లేచిన దగ్గర నుండి ఈవినింగ్ వరకు కూడా మనకి మన జీవన శైలిలో ఎన్నో రకాలైనటువంటి ప్రిన్సిపల్స్, అందులో ముగ్గు ఒకటి మన సాంప్రదాయాలను గుర్తు చేస్తూ ఆ ముగ్గుని అంత చక్కగా అందంగా తీర్చిదిద్దటానికి మా మహిళా మనులంతా ఎంతో ఓపికతో ఎక్కడ ఏ రంగు వేస్తే బాగుంటుంది అని రాత్రే ఈ పోటీకి, నాకు తెలిసి ఈ పోటీ అని అనౌన్స్ చేసినప్పటి నుంచే వాళ్ళ మైండ్లో ఎక్కడ ఏ కలర్ వేయాలి, నేను ఏ కలర్ వేస్తే బాగుంటుంది, లాస్ట్ టైం ఎట్లేసా, ఇప్పుడు ఎలా వేయాలి అనే ఆతృతలో సగం మంది నిద్రపోయి కూడా ఉండకపోవచ్చేమో బహుశా. వస్తుందా రాదా, కలర్ కాంబినేషన్ సరిగ్గా ఇచ్చానా ఇవ్వలేదా, ఇవన్నీ మన మైండ్లో తిరుగుతానే ఉంటాయి అన్నమాట. ఇన్ని కలిసినటువంటిదే సంస్కృతి సాంప్రదాయం. అయితే మనం ఇక్కడ ముగ్గులని సెలక్షన్ చేయడానికి ముందుగా ఈ పండుగకు సంబంధించినటువంటివి ఏవైతే ఉంటాయో, చెరుకు గడలు కానివ్వండి, పాల పొంగళ్ళు కానివ్వండి, అట్లాగే గొబ్బెమ్మలు పెట్టుకున్న తీరు, మరి ప్రాణాలను నిలబెడుతున్నారు. అట్లాగే ఇవాళ మన రైతులను చూసుకుంటే వాళ్ళు కూడా అంతే, ఎండ లేదు వాన లేదు, మరి ఎలాంటి కాలమైనా సరే పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు వెళ్ళిపోవడం, ఆ పని చేసుకోవడమే వాళ్ళకి తెలుసు. రాజు అదే మన సైనికులైతే ఎలాగో మన ఫార్మర్స్ కూడా అలాగే, మన రైతులు కూడా అలాగే ఆ కష్టాన్ని ఆ శ్రద్ధతో ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చి నా మీద నమ్మకం ఉంచిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రేపు భోగి. ఈ భోగి పండుగ సందర్భంగా భోగి మంటలు కూడా వేయాలని మన వాళ్ళు అరేంజ్ చేశారు. సరే, ఏదో చిన్న కార్యక్రమం అని మొదలుపెట్టి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దీనికి జడ్జిగా మన మేడం గారు పిలిచాము. జడ్జిగా తన ఎవరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. అందరికీ బాగానే ఉన్నాయి ముగ్గులు, కానీ ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇవ్వాలి కాబట్టి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫస్ట్ ప్రైజ్ రాలేదు అని మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరందరూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నా. First prize, second prize, third ప్రైజ్ను ఆపి మీకు ముందుగా గిఫ్ట్లు ఇద్దామని నిర్ణయం తీసుకున్నాం. అందరూ గిఫ్ట్లు ఇచ్చి ప్రైజులు నిర్ణయించేంత వరకు ఉండాలని కోరుకుంటున్నాం.
అంటే మనం చూసినప్పుడు ఏమనిపిస్తాయంటే మనకే ఉంది. ఏ అంశాన్ని అయితే అట్రాక్షన్ చూసుకో సెలెక్ట్ చేయడం జరగదు. సంక్రాంతి సంబంధాన్ని అందులో ప్రతిబింబింపజేస్తుందా లేదా, దాంట్లో ఈ సమాజానికి ఒక మెసేజ్ ఏమైనా ఇవ్వగలుగుతున్నా. ముందుగా పార్టిసిపెంట్స్ అందరికీ కూడా నెక్స్ట్ కె అలేఖ్య 10, 11 K Sneha, K Sneha, 13 CH Kalyani, Sridevi, Y Sridevi, 16 P Krishnaveni, CH Saisri, 17 CH Saisri, 18 CH Lakshmi, 18 CH 19 Lohitha. ఒకసారి క్లాప్స్ కొట్టండి చిన్నమ్మాయికి అందరూ. ఓకే. 20 కె అస్మిత, పల్లవి. నెక్స్ట్ 22 వి కిరణ్మయి, శ్రీ, Last S Deepika.
Okay,
ఒక 3 నెంబరు. ఈ ముగ్గురులో ఫస్ట్ సెకండ్ థర్డ్ ఉంటారు. థర్డ్ ప్లేస్ గెలిచినది సిహెచ్ సౌమ్య, మరకాల మాధవరావు గారి యొక్క స్పాన్సర్తో. ఫొటోస్ అడ్డం వస్తాయి మొత్తం. ఎం కల్పన. ఇది అమౌంట్ వచ్చేసి ద్వితీయ బహుమతికి 3 రమి కృష్ణవేణి భరత్ గారు వారి యొక్క స్పాన్సర్తో మెంతుల యతీష్ వీరి యొక్క సౌజన్యంతో ఈ రెండవ బహుమతిని క్యాష్ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. ఓకే, ఈనాటి మొదటి ప్రైజ్ ప్రథమ విజేత ఆల్రెడీ నెంబర్ మీకు తెలుసు కానీ ఆ క్యాండిడేట్ ఎవరో మీకు తెలియదు కాబట్టి అనౌన్స్ చేస్తూ ఉన్నాను. ఆ క్యాండిడేట్ రెడీగా ఉండాలి ఆనందంతో. First place M Sirisha. M Sirisha first place. ఇటు మేడం చదువుతాను మా నాన్నగారు. ప్రథమ బహుమతి ఇది సర్పంచ్ గారు శ్రీమతి నిర్మలా మోహన్ రెడ్డి గారి సౌజన్యముతో, అంటే సర్పంచ్ గారు మొదటి బహుమతిని క్యాష్ అవార్డు రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అలా.
నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పేరువంచ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ జెడ్పీ స్కూల్. సో ఇక్కడ ముగ్గుల పోటీలు జరిగాయి. ఇక్కడ మహిళలు అయితే చాలా మంది పాల్గొన్నారు. ఇక్కడ చాలా రంగవల్లికలు చాలా కలర్ఫుల్గా ఉంది. మనకి ఇక్కడ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో కీసరా మోహన్ రెడ్డి గారు అండ్ నిర్మలా మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు జరిగినాయి. సో ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. మీ పేరండి?
Marakala Sirisha sir.
Marakala Sirisha. మీ ఫస్ట్ ప్రైజ్ వచ్చిందా?
Yes sir.
Okay, ఎంతసేపు వేశారు?
Sir 2 hours sir.
ఎంత టైం ఎంత తీసుకున్నారు? 2 అవర్సా? ఓకే, ఏం చదువుతున్నారు మీరు?
MSc BEd complete sir.
Okay, చాలా మంది పోటీ పడ్డారు, బట్ అన్నీ బాగానే ఉన్నాయి. మీకైతే ప్రైజ్ వచ్చింది, congratulations.
Thank you sir so much. ఇలా ఫస్ట్ టైం నేను ఈ ముగ్గుల పోటీలో పాల్గొనడం, ఫస్ట్ ప్రైజ్ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది.
ఓకే,
మా గ్రామ సర్పంచ్ గారికి అండ్ వార్డ్ మెంబర్స్ కి అందరికీ చాలా thank you so much
so ఎందుకంటే మీ కల్లూరు మండలంలో మీ గ్రామం అంటే రూరల్ విలేజెస్లో మీ ఊర్లోనే ఈ ఏర్పాటు చేశారు ఇట్లా ముగ్గుల పోటీ.
sir.
So ఇదైతే మంచి విషయమే. అందరినీ చాలా మందిని కాంపిటేటివ్లోకి అందరిని తీసుకొచ్చి ఇక్కడ మంచి కలర్ఫుల్గా ఏర్పాటు చేసి మీ ప్రైజ్ ప్రజలకి.
అందరికీ శుభాకాంక్షలు అండి. పేరువంచ సర్పంచ్గా సంతోషంగా ఉంది.
సో మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. పిల్లలందరూ ఎక్కడెక్కడ చదువుకునే వాళ్ళు వచ్చారు అండ్ ఇక్కడ మొత్తాన్ని అయితే స్కూల్లో తీసుకొచ్చారు. మీకు కూడా వచ్చిందా ప్రైజ్?
వచ్చింది సెకండ్ ప్రైజ్.
ఏం పేరండి?
నా పేరు మరకాల కల్పన అండి.
నాకు ఈ ముగ్గుల పోటీలు నేను కూడా ఫస్ట్ టైం పాల్గొంటాం. నాకు సెకండ్ ప్రైజ్ వచ్చినందుకు చాలా.
ఓకే, సర్పంచ్ గారు మీరు ఏమైనా చెప్తారా? చెప్పండి, మీకు కూడా కన్సలేషన్ ప్రైజ్ వచ్చిందా?
వచ్చింది సార్.
చెప్పండి, ఏం చెప్తా?
అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇలా ఎప్పుడు కండక్ట్ చేసి పిల్లలందరినీ ఎంకరేజ్ చేయాలని మా సర్పంచ్ గారు కోరుకుంటున్నా. ఇలా ఎంకరేజ్ చేసి పెట్టినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే, సో ఇక్కడైతే పేరువంచ డిఫరెంట్గా ఉంటుంది.
హ్యాపీ సంక్రాంతి.
గెలిచిన తర్వాత మనం సర్పంచ్ ఆధ్వర్యంలోను అలానే ఇక్కడైతే ముగ్గుల పోటీలు కండక్ట్ చేసి మొత్తాన్ని గ్రామాన్ని అంతా ఇక్కడ సంక్రాంతి ఉత్సవాలు ప్రారంభమైనాయి. సో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకే, విజేతలతో మాట్లాడుతున్నాం. సో థర్డ్ ప్రైజ్ ఏం పేరండి మీ పేరు?
Priya Soumya. Priya Soumya.
Soumya. Soumya మీది. ఓకే, సో ఏం చేస్తున్నారు మీరు అసలు మామూలుగా ఏం చేస్తున్నారు మీరు?
Degree first.
ఎప్పుడన్నా నువ్వు ఇట్లా పోటీలో పాల్గొన్నావా? ఫస్ట్ టైమా? ఓకే, ప్రైజ్ వచ్చింది, హ్యాపీనా? సో మొట్టమొదటిసారి పాల్గొన్నావు అండ్ నీకు థర్డ్ ప్రైజ్ వచ్చింది. సో డిగ్రీ చదువుతున్నావు.
ఈ పోటీ సందర్భంగా థర్డ్ ప్రైజ్ వచ్చినందుకు హ్యాపీగా ఉంది.
ఎవరు తీయమన్నారంటన్నా? ఏ సారు?